ఆసక్తికరమైన విజ్ఞానం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోలో ఇప్పుడు వ్యాపిస్తున్న GBS వ్యాధిపై అందరికీ అవగాహన కలిగించి భయాలు, అపోహలు పోగొట్టాలనే ముఖ్య ఉద్దేశంతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఉపయోగపడాలనే లక్ష్యంతో చేయడమైనది. GBS అంటే ఏమిటి? GBS Guillain Barre Syndrome అనేది ఒక అరుదైన నరాల రుగ్మత. ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కారణంగా మన రోగకారకాలపై దాడి చేయవలసిన రోగనిరోధక వ్యవస్థ పొరపాటున నరాలపై దాడి చేయడం వల్ల కలుగుతుంది. అంటే మనల్ని జబ్బుల నుండి రక్షించవలసిన మన యాంటీబాడీస్ మనపైనే దాడి చేయడం అన్నమాట. GBSకి ఆ పేరు ఎలా వచ్చింది? GBS అనే పేరు ఫ్రెంచ్ న్యూరాలజిస్టులు George Guillain, Jean Alexander Barre మరియు ఆండ్రస్టోల్ పేరు మీద వచ్చింది. వీరు 1916లో ఈ వ్యాధిని తొలిసారిగా వివరించారు. GBS మొదటగా ఎప్పుడు గుర్తించారు? 1916లో మొదటిసారిగా ఫ్రాన్స్ దేశంలో సైనికుల్లో గుర్తించారు. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా దీని మీద పరిశోధనలు జరుగుతున్నాయి. GBSకి కారణం ఏమిటి? ముఖ్యంగా కంపెలోబ్యాక్టర్ జెజూని అనే బ్యాక్టీరియా వల్ల ఎక్కువగా వస్తుంది. కొన్ని టీకాల ద్వారా వచ్చినా అది చాలా అరుదు. కంపెలోబ్యాక్టర్ జెజూని అనే బ్యాక్టీరియా ఎలా సోకుతుంది? ముఖ్యంగా కలుషితమైన ఆహారం, నీటి ద్వారా, వ్యక్తిగత అశుభ్రత వల్ల శరీరంలో ప్రవేశిస్తుంది మరియు గాయాల ద్వారా కూడా ప్రవేశించవచ్చు. GBS వ్యాధి లక్షణాలు ఏమిటి? కంపెలోబ్యాక్టర్ జెజూని అనే బ్యాక్టీరియా ప్రభావానికి గురైనప్పుడు మొదటి అంకంగా వాంతులు, విరోచనాలు, పొత్తికడుపులో నొప్పి, జ్వరం వంటి లక్షణాలు బయలుపడతాయి. దానికి బాధితుల రోగ నిరోధక వ్యవస్థ ప్రతిస్పందించే క్రమంలో తలెత్తే సమస్యలే ఈ GBS వ్యాధి వచ్చేందుకు దోహదం చేస్తాయి. రెండవ అంకంగా GBS వ్యాధి లక్షణాలు బయలుపడతాయి. అవి ఏమనగా, ముందుగా కాళ్ళల్లో ప్రారంభమై కాళ్ళు తిమ్మిర్లు లేదా కాళ్ళు అసౌకర్యంగా ఉండటం, క్రమంగా చేతులు అసౌకర్యంగా అనిపించడం, బలహీనతగా అనిపించడం, నడకలో ఇబ్బంది పడడం, అలాగే తినడం, మాట్లాడటంలో కూడా ఇబ్బంది పడతారు, శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందికి గురవుతారు. వ్యాధి తీవ్రమైన పక్షంలో పక్షవాత లక్షణాలు బయలుపడతాయి.
ఈ లక్షణాలు కనిపించిన ఎంత సమయంలో వైద్యులను సంప్రదించాలి? తొలి 24-48 గంటల్లో తప్పనిసరిగా వైద్యులను కలవాలి. తొందరగా వైద్య చికిత్స తీసుకుంటే త్వరగా కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. GBS వ్యాధి నివారణ చికిత్స ఏమిటి? GBS పూర్తిగా నివారించలేము, కానీ intravenous immunoglobulin therapy, plasma exchange, ఫిజియోథెరపీల ద్వారా అదుపులో ఉంచవచ్చు. GBS వ్యాధి నుండి కోలుకోవడానికి ఎంత సమయం పడుతుంది? స్వల్ప GBS వ్యాధి అయితే 4 నుండి 6 వారాల్లో మెరుగవుతారు. అదే తీవ్రమైన సందర్భాల్లో 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు రికవరీకి పట్టవచ్చు. GBS వ్యాధి రాకుండా తీసుకునవలసిన జాగ్రత్తలు ఏమిటి? వ్యక్తిగత శుభ్రత పాటించాలి. కాసి చల్లార్చిన మంచినీరును మాత్రమే వినియోగించాలి. బాగా మరగబెట్టిన పాలను మాత్రమే వినియోగించాలి. శుభ్రమైన ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. తగిలిన గాయాలకు వెంటనే శుభ్రపరిచి ప్రాథమిక చికిత్స అందివ్వాలి. పోషకాహారం తీసుకోవాలి. GBS అపోహలు, నిజాలు. మనుషుల నుండి మనుషులకి వ్యాపిస్తుంది అనేది అపోహ మాత్రమే. ఒకరి నుండి ఒకరికి రాదనేది నిజం. GBS వల్ల శాశ్వత వైకల్యం వస్తుందనేది అపోహ మాత్రమే. కొంతకాలం చికిత్స తర్వాత కోలుకుంటారు అనేది నిజం. జీబీఎస్కి చికిత్స లేదు, ప్రాణాంతక వ్యాధి అనేది అపోహ మాత్రమే. తక్షణ వైద్యం అందిస్తే రోగులు కోలుకునే అవకాశాలు ఎక్కువ అనేది నిజం. GBS పిల్లల్లో మాత్రమే వస్తుందనేది అపోహ. GBS ఎవరికైనా రావచ్చు, కానీ ఎక్కువగా పెద్దవారికి మరియు వృద్ధులకు వస్తుందనేది నిజం. GBS టీకాల వల్లే వస్తుంది అన్నది అపోహ మాత్రమే. ఇది చాలా అరుదుగా జరుగుతుంది, కానీ దీనికోసం టీకాల్ని మానేయవలసిన అవసరం లేదు అనేది నిజం. గతంలో ఈ వ్యాధి సోకిన ప్రముఖులు ఎవరైనా ఉన్నారా? అవును. అమెరికా మాజీ అధ్యక్షులు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, ప్రముఖ రచయిత అయిన జోసెఫ్ హెల్లర్, కెనడా దేశపు పొలిటీషియన్ లూషియన్ బాచర్డ్ వంటి వారికి ఈ వ్యాధి వచ్చినట్లు రికార్డులు ఉన్నాయి.
చివరిగా GBS అనేది అరుదైన వ్యాధి, కానీ భయపడవలసిన అవసరం లేదు. సమయానికి గుర్తించి వైద్యం తీసుకుంటే పూర్తిగా కోలుకోవచ్చు. అందరు మిత్రులకు నమస్కారములు. మీరు మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నందున అందరికీ ధన్యవాదములు. మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోలు చూచుటకు గాను ప్రతి వీడియోని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి అందరికీ ధన్యవాదం. జై హింద్, జై భారత్.